భాయియో భియావో తమెన్సేన్ రామ్ రామ్ కేతో హియో. ముఖ్యంగా ఇవాళ గౌరవనీయులు పెద్దలు పూజ్యులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకందరికీ కూడా వారి ఆశీస్సులు మనకు కావాలి. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు వారికి ఉండాలి, మనకు ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు కావాలి. ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు మనకు కాస్మెటిక్ మెస్ ఛార్జెస్ పెంచకపోతే హాస్టల్లో లక్షలాది పిల్లలు సార్ మీ ఒక ఆశీస్సులతోని సుఖంగా తింటున్నారు సన్న బియ్యం. సన్న బియ్యం కానీ ఇవాళ మారుమూర ప్రాంతంలో భద్రాచలం నుంచి పడితే ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి చూస్తే భద్రాచలం వరకు మూలమాల ప్రాంతంలో, అడవి ప్రాంతంలో అందరూ సన్న బియ్యం తింటున్నారు. హీట్ వాటర్ కూడా పొద్దున లేస్తేనే వాళ్ళకి హీట్ వాటర్తోని స్నానం చేసుకొని స్టడీ చదువుతున్నారు. కాబట్టి అది తప్పకుండా వా వారి మీద మీ ఆశీస్సులు ఒకటి ఉండాలి. దానితోని పాటు ముఖ్యంగా ఇంకో విషయం, ఇవాళ పది సంవత్సరాలు కూడా ఏ రిక్రూట్మెంట్ జరగని రిక్రూట్మెంట్ మీరు చేసినందుకు, గ్రూప్ ఫోర్త్ నుంచి గ్రూప్ వన్ వరకు చేసినందుకు మీకు మరోసారి అందరి తరపున మేము ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇవాళ ఆఫీసర్లకు ప్రమోషన్ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ మీరందరూ కూడా ఇంతకుముందు కూడా రామచంద్ర నాయక్ గారు చెప్పినట్టు తప్పకుండా మీ ఆశీస్సులు మా మీద ఉండాలి. తప్పకుండా మీరు రాబోయే కాలంలో సేవాలాల్ మహారాజ్కు మీరు ఇవ్వబోయే డబ్బులు, ఇవ్వబోయే గుడి కట్టేటందుకు మీరు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీకు అందరి మా అందరి తరపున మీకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా గౌరవనీయుల పెద్దలు వేదిక పైన మంత్రులు, ట్రైబల్ మంత్రి గారు అల్లు లక్ష్మణ్ అన్న గారికి, అదేవిధంగా రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా రవీంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా బెల్లయ్య నాయక్ గారికి, మా కమిషనర్ గారికి అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీడియా సోదరులకు ముఖ్యంగా సార్ మీరు ట్రైబల్కు చేస్తున్నారు రిజర్వేషన్ కూడా మన మున్సిపాలిటీలో కఠినంగా రావాల్సిన రిజర్వేషన్ మీరు కేటాయించారు తండాలో. అదేవిధంగా సర్పంచులు కూడా కేటాయించారు. మీరు తప్పకుండా మాకు ట్రైబల్కు చూస్తున్నారు, ఎన్నడూ చూడని ఏ ముఖ్యమంత్రి కూడా చూడని అంత ఈ ట్రైబల్కు చూస్తున్నారు. కాబట్టి మీకు నేను గొప్పగా మన మా అందరి తరపున మీకు ధన్యవాదాలు సార్. ముఖ్యమంత్రి గారికి నేను పొగడం లేదు, చేసి చూపించారు. ఇవాళ సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఎంతో బంజారా సోదరులు సుఖంగా తింటున్నారు, అది వాస్తవం అని మేము ఒప్పుకుంటున్నాం. ఇది కాస్మెటిక్ మెస్సార్జే కాకుండా మీరు ఆరు కిలోలు బియ్యం ఇది ఎలా ఇస్తున్నారు, అదేవిధంగా కరెంటు, అదేవిధంగా బస్సులు, ఇవి ఎక్కువ ఉపయోగపడది బడుగు బలహీన వర్గాలకు. అందులో ముఖ్యంగా బంజారాలు బంజారాలు ఇక్కడ ఉన్నారు సార్. కాబట్టి ఎక్కువ మాకే ఉపయోగపడుతుంది, అది ఒక మా వాళ్ళకే ఉపయోగపడుతుంది, మా జాతికి ఉపయోగపడుతుంది, ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన బీసీ మా వర్గాలకే ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు వీళ్ళందరి తరపున, తెలంగాణ రాష్ట్ర తరపున మీకు మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ జై సేవాలాల్ మహారాజ్, జై సేవాలాల్ మహారాజ్. Thank you sir.
ధన్యవాదాలు సార్.